So మీరు ఇప్పుడు రాజధాని పైన ఈ ప్రభుత్వం పెడుతున్న ఖర్చు నిరర్ధకంగా చూస్తున్నారా?
అంటే ఒకటండి, ఇప్పుడు పబ్లిక్ మనకి ఇచ్చిన మ్యాండేట్ రాజధాని కట్టమనే నగరం కట్టమనే ఫస్ట్ పాయింట్. సో రాజధాని మీద ఎంతన్నా కట్టండి, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఎంతన్నా ఖర్చు పెట్టండి.
మీకు రాజధాని కట్టమని కనపడుతోంది.
బట్
గత సర్కారు హామీ ఇచ్చి వచ్చింది కదా, నవనగరాల నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చింది, దానికోసం భూములు తీసుకుంది, దానికి సంబంధించిన అప్రూవల్ తీసుకుంది, అదే చెప్పింది, అదే చెప్పి ఓట్లు అడిగింది, జనం ఓట్లు వేశారు.
ఇప్పుడు హామీలు రెండు రకాలు కదండి.
There is matter.
ఒక హామీ వచ్చేసి మనం నిజంగా చేయాలనుకునేది, ఒక హామీ ఎలక్షన్ పర్పస్ కోసం ఇచ్చే హామీ. మళ్ళీ ఇది ఏ హామీ కింద వస్తుందో, మరి ఏ హామీ కింద వస్తుందో ఇది మరి?
ఉంటాయి ఉంటాయి అట్లా రెండు ఉంటాయా? రాజధాని కడతాం, Amaravati పెద్ద ఎమోషన్, Amaravati కోసం ఉద్యమాలు జరిగాయి, జనాలు కోరుకున్నారు.
No, we completely understand the sentiments and emotions. మనం ఒకటి చూస్తే, ఆ బుక్ చూస్తే ల్యాండ్ పూలింగ్ ద్వారా ల్యాండ్ తీసుకోవడం జరిగింది. 28,000 రైతులు 30,000 ఎకరాలు అంటే అర్థమేమి? ఇంచుమించు ఒక్కొక్క రైతు ఒక ఎకరా దాదాపు, చిన్న రైతు.
చిన్న రైతులు.
ఇంతకాలం కూడా చిన్న రైతు పాపం ఎంతో కష్టపడి ఎంతో చేసుకుంటూ వచ్చారు. ఎవరైనా మీరైనా నేనైనా ఒక విలువ వస్తుందంటే ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ చూపుతారు, ఆశపడతారు. కానీ మనం పాలిచ్చే వాళ్ళము ఇది కరెక్టా? అది river flood plain, river flood plain.
so ఇప్పుడు మీరు మాట్లాడుతుంది మళ్ళీ వైసీపీ గెలిస్తే రాజధాని ఏమైపోతుందనే అనే ఆందోళన అట్లే ఉంచుతున్నారు జనాల్లో.
ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, అందుకని రాజధాని నగరమా, నా పాయింట్ అంతా రాజధాని నగరమా.
మీరు రాజధాని అంటున్నారు, వాళ్ళు నగరం కడుతున్నారు.
మేము రాజధాని నగరం అంటున్నాం. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, రివర్ ఫ్లడ్ ప్లేన్ మీద కడతామని అంటున్నారు.
మీరు వస్తే మీ ప్రయారిటీ రాజధాని, నగరం కాదు.
దానివల్ల కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కానీ ఇది కానీ ప్రాక్టికాలిటీ కానీ, రివర్ ఫ్లడ్ ప్లేన్ అంటే ఏమి, నీళ్లు పైకి వస్తాయి, నీళ్లు లోపలికి పోతాయి. సో ఎన్ని కెనాళ్ళు ఎన్ని చేస్తే ఇది వీలవుతుంది దీన్ని కంట్రోల్ చేసేదానికి? పాపం అమాయక ప్రజలు ఉన్నారు కదా, అమాయక ప్రజలకు మనం ఏదైతే ఇప్పుడు నిర్ణయం తీసుకునేది వాళ్ళకి న్యాయం చేసినట్లా అన్యాయం చేసినట్లా అనేది మన పాయింట్ అన్నమాట.
Right sir, thank you.